Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో ఈ 3 రంగుల క్యాప్సికమ్ ఎగ్ ఫ్రై ఎలా చేసుకుందామో చూసేసేద్దాం. దీనికి ఫస్ట్ కావాల్సిన పదార్థాలు 3 రంగుల క్యాప్సికమ్ తీసుకున్నాను నేను, yellow, red and green capsicum. ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. దీనికి సాల్ట్, కారం, గరం మసాలా, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. అయితే చాలా సింపుల్ కానీ చాలా టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో ఉండే ఎగ్ క్యాప్సికమ్ ఫ్రై మీకు ఇవాళ ఎలా చేయాలో చూపించేసేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. క్యాప్సికమ్ ఇలా సన్నని ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోవాలి. కొంచెం వెడల్పాటి పాన్ తీసుకొని ఈ గంటతో ఒక 2 గంటల వరకు నూనె యాడ్ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క క్యాప్సికమ్ గురించి చెప్పుకుందామండి. ఈ గ్రీన్ క్యాప్సికమ్ అనేది మనకి బాడీలో ఐరన్ అనేది అబ్జర్వ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే విటమిన్ సి రిచ్. అసలు ఏ క్యాప్సికమ్ అయినా విటమిన్ సి రిచ్చే, కానీ ఈ 3 క్యాప్సికమ్స్లో కూడా ఒక్కొక్క దాని స్పెషాలిటీ ఒక్కొక్కటి ఉంటుంది. ఇది ఐరన్ రిచ్ అవటం వల్ల ఎనీమియా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి తగ్గించడానికి. ఇప్పుడైతే ఇవి యాడ్ చేసేసేద్దాం. చాలామంది రక్తహీనతతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి తొందరగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ సిస్టమ్ కూడా బాగుంటుంది. ఇంకా ఈ రెడ్ క్యాప్సికమ్ అయితే క్యాన్సర్ని తగ్గిస్తుంది. అలాగే మనకి ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు తొందరగా మానటానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి మనిషికి మెటబాలిజం ఉంటుంది. ఆ మెటబాలిజంని చాలా ఇంప్రూవ్ చేసే వాటిల్లో ఈ రెడ్ క్యాప్సికమ్ ఒకటి. అలాగే మనకి బ్లడ్లో ఉండే గ్లూకోజ్ని చక్కగా మేనేజ్ చేస్తుంది. కొంచెం కాస్ట్ అయినా కూడా ఇవి అప్పుడప్పుడు తెచ్చుకొని చేసుకుందాం, ఎందుకంటే హెల్త్ is wealth కాబట్టి. మనకి బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ని బట్టేనండి బలంగా ఉండటం కానీ లేకపోతే షుగర్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని దాన్ని బట్టే మనకి చెప్తారు. కాబట్టి రెడ్ క్యాప్సికము డెఫినెట్గా మనం అందరం వాడదాము. నేను ఇవన్నీ తెలుసుకొని గూగుల్లో సెర్చ్ చేసి మీకు చెప్తున్నానండి. నేను వాడతా కానీ నాకు మెడిసినల్ వాల్యూస్ తెలియదు. మీకోసమని ఒక లిస్ట్ అయితే రాసుకొచ్చాను. కార్డు కనపడితే ఆ కార్డు మీద రాశానండి.
ఇంకా rich in A and vitamin C అండి ఎల్లో క్యాప్సికమ్. అలాగే మనకి ఇది కొంచెం టేస్ట్ కూడా ఫ్రూట్ టేస్ట్ వస్తుంది. అలాగే సైజ్ వైజ్ కూడా మామూలు క్యాప్సికమ్స్తో పోల్చుకుంటే ఎల్లో క్యాప్సికమ్ అనేది ఎక్కువ సైజ్ ఉంటుంది. ఇంకా దీంట్లో B6 అనేది ఉంటుంది. B6 వల్ల మనకి నర్వస్ సిస్టమ్కి సంబంధించి ఏం ఇష్యూస్ ఉన్నా చాలా వరకు క్యూర్ అవుతాయట. అలాగే న్యూ సెల్స్ అనేవి దీనివల్ల నర్వస్కి సంబంధించినవి ఫామ్ అవుతాయి. బీటా కెరటిన్ B6 ఉండే ఫుడ్స్ చాలా రేర్గా ఉంటాయండి. అట్లాంటి వాటిల్లో ఇది ఒకటి. దీనివల్ల డైటరీ ఫైబర్ కూడా మనకి బాగా అందుతుంది. ఫైబర్ ఉన్నవి తింటే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. దానివల్ల మనకేంటంటే ఇమ్యూన్ సిస్టమ్ అనేది పవరప్ అవుతుంది. మనకి ఎప్పుడైతే డైజెషన్ చాలా బాగుంటుందో ఆటోమేటిక్గా మన ఇమ్యూన్ సిస్టము, మెటబాలిజం అన్నీ పవరప్ అవుతాయి. డైజెషన్లోనే ఉంటుందండి ఎవరి హెల్త్ ఇష్యూస్ అయినా మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడైతే ఇవి వేగటానికి కొంచెం పసుపు యాడ్ చేద్దాం. ఈ కలర్స్ని ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా మైల్డ్గానే వేస్తానండి ఏ స్పైసెస్ అయినా. స్పైసెస్ ఏమి వేయంలే, గరం మసాలా వరకే. ఇంకా కొంచెం సాల్ట్, ఊరికే జస్ట్ ఇవి వేగటానికి. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇవి జస్ట్ ఊరికే వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మళ్ళీ ఎగ్ అనేది వేస్తాం కాబట్టి ఎగ్తో పాటు కుక్ అవుతాయి. కొంచెం వాటర్ వస్తుంది కదా, అందుకని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. చూడండి వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ ఉంటే మనం ఎగ్స్ వేస్తే అంత బాగుండదు. కొంచెం ఈ వాటర్ అనేవి ఎవాపరేట్ అయ్యే వరకు హైలోనే కుక్ చేసుకోండి. స్లో ఫ్లేమ్ పెట్టాల్సిన అవసరం లేదు అసలు. చాలా క్విక్గా తొందరగా అయిపోయే లంచ్ బాక్స్ రెసిపీస్లో ఇది ఒకటి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈ లోపల ఎగ్స్ బీట్ చేసుకుందాం. చూడండి ఎంత ఫాస్ట్గా కుక్ అవుతున్నాయో ఇవి. వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టి బీట్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకుందాం. అలాగే మనకి ఎగ్లో కొంచెం నీచు వాసన ఉంటుంది కాబట్టి లైట్గా మళ్ళీ ఇప్పుడు టర్మరిక్ యాడ్ చేశాను, టర్మరిక్ అనేది. అలాగే ఈ ఎగ్స్కి కొంచెం ఉప్పు. వెంటనే కదిలించకండి, ఒక్క నిమిషం అలా కుక్ అయినాక అప్పుడు కదిలిద్దాం. చాలా క్విక్గా అయిపోతుందండి. మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లోకి మీ దగ్గర వెజిటేబుల్ కట్టర్ ఉందనుకోండి, చకా చకా కట్ చేయొచ్చు, చకా చకా చేసేసేయచ్చు, ఇంకా ఈజీ. ఇప్పుడు కదిలించండి. ఇట్లా నాన్ స్టిక్ ఐటమ్స్ ఇట్లాంటి వాటికి బాగుంటాయండి. మామూలుగా నేను ఎక్కువ కుండలోనే కుక్ చేస్తాను, ఇంక ఇలాంటి రెసిపీస్ కోసం తప్పట్లేదు.
ఒక నిమిషం ఉడకనిద్దాం. ఇంకా ఎగ్ అయితే ప్రోటీన్ రిచ్ అండి, మనకు అందరికీ తెలిసిందే. ఎగ్ తినటం వల్ల బోన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, చాలా స్ట్రెంగ్త్ వస్తుందండి ఎగ్స్ వల్ల మనకి. ఇంకా నాటుకోడి గుడ్లు తీసుకుంటే ఇంకా మంచిది. ఒకసారి ఇలా కదిలించుకోండి. ఒక రెసిపీతో ఫుల్ విటమిన్స్, న్యూట్రియంట్స్ అందుతాయి అంటే నాకు తెలిసి ఇది ఒక్కటే. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది కూడా, రెసిపీ కూడా అంత బాగుంటుంది. తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది ఒకవైపు, కలర్ అనేది అంత బాగుండదు చూడటానికి. ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎగ్లో చాలా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటే మనకి క్యాన్సర్తో పోరాటానికైనా, లాంగ్ అంటే చాలా రోజుల నుంచి ఉండే దీర్ఘకాలిక డిసీజెస్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటితో పోరాడే శక్తిని ఎగ్గిస్తుంది మనకి. చూడండి, అబౌట్ టు ఫినిష్. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసేసేయండి. కరివేపాకు వేయటం వల్ల మనకి ఎగ్ ఫ్రై అనేది నీసు వాసన రాకుండా చక్కగా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ మాయిశ్చర్ ఉంటుంది కదా మనకి కొత్తిమీరలో, అదనేది పోవటానికి నేను ఒక 5 మినిట్స్ ముందు యాడ్ చేశాను. అలాగే దీనికి గరం మసాలా కొంచెం, ఎంత ఒక టేబుల్ స్పూన్లో హాఫ్ కూడా వేయలేదండి నేను, ఒక పావు భాగం మాత్రమే వేశాను. అలాగే కారం, ఉప్పు ఇందాక కొంచెం వేసాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసాను. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఎగ్ పొరుటుకి ఎప్పుడైనా కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. మీకు ఎలా నచ్చుతుందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాకైతే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చప్పగా ఉంటుంది అనిపిస్తుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. హైలోనే పెట్టుకొని కుక్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అంతేనండి, ఎన్నో మెడిసినల్ వాల్యూస్తో నిండిన క్యాప్సికమ్ 3 కలర్స్ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. 3 రంగుల క్యాప్సికమ్ ఫ్రై రెడీ అండి మనకి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హెల్దీయెస్ట్ రెసిపీస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
Thank you for watching. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను డెఫినెట్గా ట్రై చేసి మీకు పెడతాను. అలాగే నేను రెసిపీ ఎలా చేశాను చెప్పాను అని చెప్పని ఒక్క కామెంట్ చేయండి. నాకు హ్యాపీ అనిపిస్తుంది నేను ఎలా చేశానో మీరు కామెంట్ చేస్తే. Thank you for watching. ఇంకొక హెల్దీ అలాగే టేస్టీ రెసిపీతో మీ ముందుంటానండి. Bye bye, take care.